అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ అయితే బీభత్సం అయితే సృష్టిస్తుంది. ఇప్పటికే నిన్నటి రోజున మనకు బాపట్ల ఒంగోలు మధ్య తీరం దాటినా కూడా ఇంకా మిచాంగ్ తుఫాన్ ప్రభావం అయితే మన రాష్ట్రం పైన అయితే ఉంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని మరొకసారి వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ జిల్లాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని కూడా మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో ఈ మిచాంగ్ తుఫాన్ ప్రభావం ఇంకా ఉంటుంది, ఎన్ని రోజుల పాటు ఉంటుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ అయితే విశ్వరూపం అయితే చూపించిందండి. మనకు నిన్న బాపట్ల ఒంగోలు తీరం మధ్య తీరం దాటినటువంటి ఈ మిచాంగ్ తుఫాను గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే వీచాయి. మనకు ఎంతోమంది నిరాశ్రయులయ్యారు. అలాగే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇక పంటలన్నీ కూడా మనకు దాదాపు కొన్ని వేల ఎకరాల్లో పంటలన్నీ కూడా దెబ్బతినడం జరిగింది. ఇక మరోసారి మనకు తిరుపతి, నెల్లూరు, మనకు ఒంగోలు, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మనకు అతి ఎక్కువగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఈరోజు రాత్రి 10 గంటల నుంచి కూడా మరొకసారి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మనకు సహాయక చర్యలు అయితే చేపట్టామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మరోసారి మిచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల ఈ జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని కూడా మరొకసారి అయితే తెలియజేసింది అనమాట. ఇక ఇప్పటికీ ఈ జిల్లాలో ఉదయం నుంచి కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు, మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.